నమస్తే. ప్రభుత్వ పాలనలో ఐఏఎస్, ఐపీఎస్ల పాత్ర ముఖ్యమైంది. అడ్మినిస్ట్రేట్ లో ఐఏఎస్ల పాత్ర ఉండగా శాంతి భద్రతల విషయంలో ఐపీఎస్లు కీలకం. అయితే ప్రభుత్వాలను ఏర్పాటు చేసే పార్టీలను బట్టి అధికారులు వ్యవహరిస్తూ ఉంటారు. అలా వ్యవహరించడంతో కొందరు అధికారులపై ఫలానా పార్టీకి చెందిన వారినే ముద్రపడుతోంది. దీంతో మరో పార్టీ అధికారంలోకి వచ్చిన సమయంలో అటువంటి వారికి ప్రాధాన్యత లేని శాఖల కేటాయింపులను చేస్తూ ఉంటారు. ఐఏఎస్ల గురించి రాష్ట్రంలో సీనియర్ IAS RP సిసోడియా సంచలన వ్యాఖ్యలు చేశారు. కలెక్టర్లు, ఐఏఎస్ల వ్యవస్థలపై రాష్ట్ర ప్రజల్లో గత ఐదేళ్లలో ఎలాంటి అభిప్రాయం ఏర్పడిందో సోదాహరణంగా వివరించారు. ప్రజల సమస్యలు పరిష్కరిస్తామన్న నమ్మకం ప్రజలకు సడలిపోతే ఇక కలెక్టర్లు, ఐఏఎస్ల వ్యవస్థలు అర్ధరహితంగా మిగిలిపోతాయన్నారు. ఎప్పుడు ఇన్ని భూ వివాదాలు లేవని, గత ఐదేళ్లలో ఎక్కడో ఏదో తప్పు జరిగిందని అన్నారు. తన అనుభవాన్ని చెబుతూ ఒకప్పుడు జన్మభూమి పేరుతో గ్రామ సదస్సులు నిర్వహించేవారు. అప్పట్లో నేను కలెక్టర్ గానో ప్రత్యేక అధికారిగానో వాటికి వెళ్లేవాడిని. మొత్తం ఫిర్యాదుల్లో భూములకు సంబంధించినవి పది శాతం లోపు మాత్రమే ఉండేవన్నారు. అవి కూడా భూమి మార్పిడి, ఇళ్ల పట్టాలు, సరిహద్దు తగాదాలు వంటి చిన్న చిన్న సమస్యలే ఉండేవన్నారు. కానీ ఇప్పుడు ఒక్కసారిగా భూములకు సంబంధించిన సమస్యలు యాభై నుంచి అరవై శాతం వరకు వస్తున్నాయన్నారు. అవి కూడా చిన్న సమస్యలు కావని, భూమి లాక్కున్నారని, దౌర్జన్యంగా కబ్జా చేసేశారని, నా భూమికి హద్దుగోడలు కట్టుకుంటే బద్దలు కొట్టేశారు లాంటి ఫిర్యాదులు ఎక్కువగా వస్తున్నాయని, వాటిని పరిష్కరించవలసిన బాధ్యత కలెక్టర్లు, ఎస్పీలపై ఉందన్నారు. తమ భూమిని దౌర్జన్యంగా లాక్కున్నారని చాలా మంది పెద్దలు చెబుతున్నారు. పేదల ప్రయోజనాలు కాపాడేలా ఎస్పీలు ఆ దౌర్జన్యాన్ని నిరోధించాలని సిసోడియా అన్నారు. ఈ మధ్య మదనపల్లిలో భూ వివాదాలకు సంబంధించి ప్రజల నుంచి ఫిర్యాదులు స్వీకరించేందుకు వెళ్లానని వందల మంది వచ్చారు. అర్ధరాత్రి దాటిపోయింది. కలెక్టర్ కూడా ఫిర్యాదులు స్వీకరిస్తానని చెప్పారు. కానీ కలెక్టర్కు తమ బాధ చెప్పేందుకు ప్రజలు అంగీకరించలేదు. నేను ఏదో ఒక అధికారిని లేదా ఓ కలెక్టర్ను ఉద్దేశించి ఈ మాటలు చెప్పడం లేదు. నిజానికి ప్రభుత్వం అంటే కలెక్టర్ పాలనకు ప్రతిరూపం. అలాంటి కలెక్టర్ల వ్యవస్థలపై ప్రజల్లో నమ్మకం సడలిపోతే మనందరి భవిష్యత్తు అంధకారం అవుతుందని సిసోడియా ఆందోళన వ్యక్తం చేశారు. కలెక్టర్లు, ఎస్పీలు ప్రజల కోణం నుంచి ఆలోచించి వారి ప్రతి సమస్యను పరిష్కరించేందుకు కట్టుబడి ఉండాలన్నారు. అందుకు తగ్గట్టుగా పని చేయకపోతే ఐఏఎస్ వ్యవస్థ అనేది అర్ధరహితం అవుతుందన్నారు. నాకు ఎక్కడా న్యాయం జరగటం లేదని ప్రజలు చెబుతుంటే ఇక ఐఏఎస్ వ్యవస్థ ఎక్కడ ఉన్నట్లు అని ప్రశ్నించారు.